శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో మకర రాశి వారికి ఆగస్టు మాసంలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. మకర రాశికి అధిపతి శనైశ్వరుడు. మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం. గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి మకర రాశి వారికి ఆగస్టు మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశ్యాధిపతి శనైశ్వరుడు వక్రీకరించి కుంభరాశిలో రెండవ స్థానంలో ఉన్నారు. తృతీయ మరియు వ్యయాధిపతి గురుగ్రహం ఐదవ స్థానం అయినటువంటి ఈ యొక్క వృషభ రాశిలో స్థితి పొంది ఉన్నారు. నాలుగు మరియు పదకొండవ స్థానాధిపతి చతుర్థ లాభాధిపతి అయినటువంటి యొక్క కుజుడు ఐదవ స్థానంలో వృషభంలో స్థితి పొంది ఉంటారు ఇరవై ఆరు ఆగస్టు వరకు. ఇరవై ఏడు ఆగస్టు నుండి మాసాంతం వరకు కూడా ఆయన మిథునంలో ఆరవ స్థానంలో స్థితి పొందబోతున్నారు. సప్తమంలో ఏ గ్రహాలు ఉన్నాయంటే రవి, అష్టమాధిపతి రవి సప్తమంలో కర్కాటకంలో ఉంటారు పదహారు ఆగస్టు వరకు. పదహారు ఆగస్టు సాయంత్రం నుండి నెల రోజుల పాటుగా రవి ఒక సంవత్సరం పాటుగా తన స్వస్థానమైనటువంటి సింహరాశిలో ఉంటారండి. ఒక సంవత్సరం ఎందుకన్నామంటే రవిగ్రహం ఒక్కొక్క రాశిలో ఒక నెల రోజుల పాటుగా ఉంటారు. సో సహజ బచక్రం రాశి చక్రంలో పన్నెండు రాశులు ఉంటాయి. సో పన్నెండు నెలలు కాబట్టి తిరిగి ఒక సంవత్సరం తర్వాత పదహారు సాయంత్రం నుండి ఆయన సింహరాశిలో స్థితి పొందబోతున్నారు. మరి ఈ యొక్క మకర రాశి వారికి ఆరు మరియు తొమ్మిదవ స్థానాధిపతి బుధగ్రహం అవుతారు. ఈ యొక్క బుధుడు ఈ మాసంలో రెండు రాశులు మారుతారండి. ఒకటి సింహరాశి, ఇంకోటి కర్కాటకం. ఇరవై రెండు ఆగస్టు వరకు కూడా సింహరాశిలో ఉంటారు. ఇరవై రెండు సాయంత్రం నుండి ముప్పై ఒకటి దాకా కర్కాటకంలో ఉంటారు. కాకపోతే ఐదు ఆగస్టు నుండి ఇరవై రెండు ఆగస్టు వరకు వక్రీకరించిన స్థితిలో సింహంలో, ఇరవై రెండు ఆగస్టు నుండి ఇరవై ఎనిమిది ఆగస్టు వరకు కూడా వక్రీకరించిన స్థితిలో కర్కాటకంలో ఉంటారు. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి వక్రగతిని వదిలి కర్కాటకంలో స్థితి పొంది ఉంటారు. మరి పరమయోగకారకుడు ఈ యొక్క మకర రాశి వారికి పంచమ దశమాధిపతి శుక్రుడు అవుతారు. ఈ యొక్క శుక్రుడు రెండు రాశుల్లో స్థితి పొందుతారండి. మొదటిగా ఇరవై నాలుగు ఆగస్టు వరకు అష్టమ స్థానమైనటువంటి సింహరాశిలో ఉంటారు. ఇరవై ఐదు ఆగస్టు నుండి మాసాంతం వరకు కూడా ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారు. రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు మీకు తృతీయంలో మూడవ స్థానంలో ఉన్నారు. కేతువు ఈ యొక్క తొమ్మిదవ స్థానమైనటువంటి కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. మరి ఫలితాలు ఎలా విధంగా ఉంటాయంటే, మొదటిగా విద్యార్థులకు చూస్తే ఐదవ స్థానంలో గురు కుజులు ఉంటారండి. కుజుడు యొక్క స్థితి ఇరవై ఆరు వరకు ఉంటుంది. మరి పంచమాధిపతి శుక్రుడు వచ్చి మీకు అష్టమ స్థానంలో సింహరాశిలో ఉంటారు ఇరవై నాలుగు ఆగస్టు వరకు కూడా. అంటే ఏంటంటే గురుడు ఉన్నారు మంచిదే, కాకపోతే పంచమాధిపతి అష్టమంలో ఉండటం వల్ల ఏంటంటే మీరు కొంత డిస్ట్రాక్షన్కి గురయ్యే అవకాశం ఉంటుంది. సో కుజుడు కూడా శుక్రుడు ఇంట ఉన్నారు కాబట్టి కొంత ఈ యొక్క డిజైర్స్ అయితేనేమి, మెటీరియలిస్టిక్ లైఫ్ మీద కొంత ఇంట్రెస్ట్ కలగటము, నెట్ఫ్లిక్స్, నెట్వర్క్, ఈ యొక్క యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ఇలాంటి వాటి కొంత ఏదైనా డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది. సో దయచేసి నోటిఫికేషన్స్ ఆఫ్ చేసుకోండి ఎగ్జామ్స్ టైంలో, పరీక్షల సమయంలో. సో ఫోకస్డ్గా ఉండి సరిపోతుంది. మరి బహుదూరం వెళ్ళే అవకాశం ఏమైనా ఉందా అంటే శుక్రుడు యొక్క స్థితి, పంచమాధిపతి శుక్రుడు తొమ్మిదవ స్థానంలో ఇరవై ఐదు నుండి వెళ్తారండి. సో మూడు వారాల తర్వాత నెలాఖరున నాలుగో వారం నుండి వాళ్ళు డెఫినెట్గా బహుదూరం వెళ్ళటం కావచ్చు, విదేశీ ప్రయత్నాలు కావచ్చు, సఫలీకృతం అవుతాయని చెప్పాలండి. డిగ్రీ స్థాయి విద్యార్థులు కూడా బాగుంటుంది. చతుర్థమైన డిగ్రీ స్థాయి విద్య ఇండికేట్ చేస్తుంది. పంచమంలో ఉన్నారు కాబట్టి, వ్యయాధిపతితో ఉన్నారు కాబట్టి విద్యార్థులు ఇంటి నుండి దూరంగా వెళ్ళి చదువుకునే పరిస్థితి అయితే కనపడుతుంది. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుంది అంటే ప్రొఫెషన్లో జాబ్ హోల్డర్స్కి ఎలా ఉంటుంది అంటే దశమాధిపతి ఎక్కడున్నారయ్యానంటే అష్టమ స్థానంలో ఉన్నారు. అంటే ఏంటంటే పదవ స్థానాధిపతి శుక్రుడు అష్టమ స్థానంలో ఉన్నారు. ఏంటంటే మీరు ఎప్పుడు తప్పులు చేస్తే పట్టేద్దామా అనే విధంగా ఉంటుంది మీ యొక్క ఎనిమీస్ కావచ్చు. ఎందుకంటే ఆరవ స్థానాలు అంటే ఆరు అంటే సర్వీస్లో కొలీగ్స్ వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, చుట్టుపక్కల కొంతమంది ఎనిమీ ఉన్నవాళ్ళు, మీతో సరిగా ఉండలేని వారు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వాళ్ళ వల్ల చిన్న చిన్న చికాకులు వస్తూ ఉంటాయి. ప్రతిదీ కూడా ఇన్ఫర్మేషన్ మీకంటే పై వారికి అందించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి ఏంటంటే తప్పులు దొల్లకుండా ఫోకస్డ్గా పనిచేసుకోండి, టార్గెట్స్ అచీవ్ కండి, ఏమి ఎలాంటి ఇబ్బంది లేదండి. మీరు ఎప్పుడైతే కనుక శుక్రగ్రహ స్థితి అనేది ఇరవై ఐదు నుండి తొమ్మిదవ స్థానానికి వస్తారో కొంతమందికి ఉద్యోగంలో మార్పులు, మరికొంతమందికి ట్రాన్స్ఫర్స్ లాంటివి జరిగే అవకాశం బలంగా ఉందండి. ఏదేమైనా కూడా మీకు వక్రీకరించిన బుధుడితో శుక్రుడు ఉన్నారు కాబట్టి మీరు చేసే పనిలో మీరు సబ్మిట్ చేసే మ్యాటర్ కావచ్చు, కమ్యూనికేషన్ కావచ్చు, ఏదైనా పేపరు, డ్రాఫ్టింగ్, లెటర్స్ కూడా అన్నీ కూడాను ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి. ఏమైనా తప్పులు జరుగుతున్నాయి, నేను అన్ని కరెక్ట్ చేస్తున్నా లేదా అని మధ్యలో చెక్ చేసుకొని కనుక ముందుకు వెళ్తే ఎలాంటి ఇబ్బంది లేకుండా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు. అంటే మొత్తం మీద ఈ మాసంలో వృత్తిలో కొంచెం ఒడిదుడుకులు ఉంటాయని గమనించండి. మరి వ్యాపారంలో ఏ విధంగా ఉంటుంది అంటే ఏడవ స్థానంలో రవి ఉన్నారు. గవర్నమెంట్ సంబంధమైన పనులు, గవర్నమెంట్ కాంట్రాక్ట్లు అయితేనేమి, ప్రభుత్వంతో సంబంధమైనటువంటి వ్యవహారాల్లో బాగానే ఉంటుంది పదహారవ తారీఖు వరకు కూడా. ఎప్పుడైతే ఈ యొక్క రవి పదిహేడు నుండి అష్టమానికి వెళ్ళి మళ్ళీ ఇరవై రెండు నుండి బుధుడు రాకతోటి ఆరవ స్థానాల కొద్ది బుధుడు వ్యాపారంలో రావటం వల్ల ఏంటంటే వ్యాపారంలో కొంచెం కొంచెం ఒడిదుడుకులు, అతి కష్టం మీదనే ఫలితాలు రాబట్టుకోవటం ఇవన్నీ ఉంటాయండి. కాబట్టి ఏంటంటే మీరు ఎప్పుడైతే కనుక ఈ యొక్క రవి అష్టమంలోకి వెళ్ళి ఆరవ అధిపతి అయినటువంటి బుధుడు మీకు ట్వంటీ సెకండ్ నుంచి వస్తారో పదిహేడు నుండి నెలాఖరు వరకు కూడా మీరు వ్యాపారాల లాభం కోసం కావచ్చు, ఏదైనా ఇల్లీగల్ మీన్స్ అనమాట, అవినీతికి లేకుంటే ట్యాక్స్ ఎగ్గొట్టడము, ఇట్లాంటివి కొన్ని కొన్ని పనులు చేయడం వల్ల ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి గవర్నమెంట్ నుంచి కావచ్చు నోటీసులు అందుకునే పరిస్థితి ఉంది కాబట్టి so you have to be very careful. So ఏదేమైనా కూడా ఎనర్జెటిక్గా ఎఫిషియెంట్గా పనిచేస్తారు. ఆ ఎఫర్ట్స్ను వాటిని బట్టి చివరికంతా ఫలితాలు వస్తాయండి. కానీ ఇల్లీగల్ వేలో పోవాల్సిన అవసరం అయితే కనపడట్లేదు. మరియు ధన సంబంధంగా ఏ విధంగా ఉంటుందనంటే గురుకుజుల యొక్క దృష్టి అనేది లాభస్థానం మీద పడుతూ ఉంది కాబట్టి డబ్బులు వస్తాయి. కాకపోతే ఎనిమిదవ స్థానంలో బుధ శుక్రులు ఉన్నారు, ఉండి మీ యొక్క ధనస్థానాన్ని వీక్షిస్తూ ఉంటారండి. అష్టమం అంటే షడన్ షడన్ ఖర్చులు, కుటుంబ పరంగా ఖర్చులు, ఇంట్లో పిల్లల గురించి, ఇంట్లో స్త్రీల పరంగా, శుక్రుడు స్త్రీ, బుధుడు పిల్లలు కాబట్టి అంటే ఖర్చులు వస్తూ ఉంటాయి. ఏదేమైనా మీరేమో సంపదను క్రియేట్ చేద్దాం, పోగు చేద్దాం అనే ప్రయత్నాలు మాత్రం వదిలిపెట్టరండి. సో ప్రయత్నాలు చేయండి, ఇబ్బంది లేదు. కాకపోతే భూ సంబంధంగా ట్రాన్సాక్షన్స్ కావచ్చు, కొనుగోలు అమ్మకాల పరంగా మీకు కొంచెం లాభిస్తుంది. చతుర్థాధిపతి పంచంలో ఉండి లాభాన్ని చూస్తూ ఉన్నాడు కాబట్టి సో మీకు భూపరంగా బాగుంటుంది, వాహనాల పరంగా బాగుంటుంది చెప్పాలి. కాకపోతే లిటిగేషన్స్ ప్రాపర్టీ కొంతమందికి వచ్చి వస్తాయి, కలిసి వస్తాయండి. బట్ ఈ సమయంలో గ్రహాల స్థితులు అనుకూలంగా లేనప్పుడు లిటిగేషన్ ప్రాపర్టీస్ తీసుకుంటే నష్టపోయి ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి you have to be very careful. మరి దాంపత్య జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే వైవాహిక జీవితం మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే ఇక్కడ మీకు అష్టమాధిపతి రవి ఏడవ స్థానంలో ఉన్నారండి. రవి అంటేనే కొంచెం ఈగో క్లాసెస్ కాబట్టి ఏంటంటే మీకు మీ ఇన్లాస్ మధ్య టెన్షన్ క్రియేట్ చేస్తుంది వాతావరణం, వారి ఇన్వాల్వ్మెంట్లో ఉండే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. సో బుధుడు మళ్ళీ ఇరవై రెండు సాయంత్రం నుండి మీ యొక్క ఏడవ స్థానానికి వస్తారు. ఆరు మరియు తొమ్మిదవ స్థానాధిపతి వస్తే కాస్త పర్వాలేదు, కానీ కమ్యూనికేషన్లో మీ యొక్క మాట తీరు, అండర్స్టాండింగ్లో కొంత కొంచెం హార్ష్నెస్ లేకుండా చూసుకోండి. నేను బుధుడు కమ్యూనికేషన్ కారకుడు, మనం చెప్పదలసిన విషయాన్ని సూటిగా కరెక్ట్గా చెప్పండి. అలా కాకుండా ఇంకో రకంగా చెప్తే వాళ్ళకి ఇంకో నెగిటివ్గా తీసుకోవడం వల్ల మళ్ళీ గొడవలు మొదలవుతాయి. ఆయన బుధుడు తొమ్మిదే కాదు ఆరు కూడా అధిపతి కాబట్టి సో ఏదేమైనా కూడాను రెండో వారం తర్వాత కాస్త సజావుగానే ఉంటుందని చెప్పాలి. కాస్త ఓపికగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనపడుతూ ఉంది. ఇప్పుడు ఆరోగ్య విషయంలో ఏ విధంగా ఉంటుంది ఈ యొక్క అంటే ముఖ్యంగా గురుకుజుల యొక్క స్థితి అయితేనేమి, కేతు అక్కడ ఉండటం అయితేనేమి, బుధ శుక్రులు శుక్రులు ఇవన్నీ పారామీటర్స్ చూస్తే ఈ మాసంలో మకర రాశి వారికి కాస్త గ్యాస్ ప్రాబ్లం, గ్యాస్ట్రైటిస్ లాంటిది లాంటిది కొంచెం ఫ్యాట్, కొవ్వు సంబంధమైన ఇబ్బందులు, స్టమక్ సంబంధం, ఇండైజెషను, టైమ్లీ ఫుడ్ తీసుకోకపోవడం లాంటివి కొన్ని ఇండికేట్ చేస్తున్నాయి కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. సో గ్యాస్ట్రిక్, ఫ్యాట్ అండ్ ఇది చిన్నపాటి ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంది. మరి సంతాన సంబంధం ఏ విధంగా ఉంటుందంటే మీ యొక్క సంతానం బహుదూరం వెళ్తారు అల్టిమేట్గా.
మరి ఇన్వెస్ట్మెంట్ పరంగా చూస్తే ఇన్వెస్ట్మెంట్ పరంగా అంత అద్భుతంగా లేదు. అష్టమంలో గ్రహాలు ఉన్నాయి, ద్వితీయంలో ధనస్థానంలో వక్రీకరించి శని ఉన్నాడు. సో శుక్రుడు కూడా బలహీన పడుతున్నారు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల మధ్యన ఏంటంటే భారీ ఇన్వెస్ట్మెంట్ పడడానికి అవకాశం తక్కువగా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మకర రాశి గురించి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మకర రాశి వారి జీవిత రహస్యాన్ని ఒక వీడియో చేశామండి. ఆ వీడియోలో ఏంటంటే మకర రాశి వారి మానసిక శారీరక స్థితి ఏ విధంగా ఉంటుంది, వారి ధన, కుటుంబ, సంతాన సంబంధం, జీవిత భాగస్వామికి సంబంధించిన విషయాలు, వృత్తి వ్యాపారాలు, మకర రాశి వారికి పనికొచ్చే సంఖ్యలు, రంగులు, అదృష్ట దిక్కులు, అదేవిధంగా మకర రాశి వారికి సంబంధించినటువంటి గాతవారం, గాతతిథి, గాత నక్షత్రం ఇవన్నీ కూడా ఇందులో ఎక్స్ప్లెయిన్ చేశాం. ఆ వీడియో యొక్క లింకును, దాంతోపాటుగా మీ యొక్క రాశ్యాధిపతి శనైశ్వరుడు, మీరు ఏ నాటి శని చివరి ఫేస్లో ఉన్నారు, మకర వారికి ఏంటంటే ట్వంటీ నైన్త్ ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు కల్లా మీకు ఏ నాటి శని అయిపోతుంది. సో ఈ మధ్యలోనే శని వక్రీకరించారు నవంబర్ పద్నాలుగు వరకు. కాబట్టి వక్రీకరించినటువంటి శని గ్రహ ప్రభావం మకర రాశి వారి మీద ఏ విధంగా ఉంటుంది, ఏ remedies ఫాలో అవుతే బాగుంటుంది, ఇలాంటివన్నీ కూడా ఆ వీడియోలో బాగా డిస్కస్ చేయడం జరిగిందండి. ఆ వీడియో యొక్క లింకును కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, దయచేసి గమనించగలరు. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్క ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి. జై హింద్.